ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకులకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ వారం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితిని అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. ఈ వారం ముఖ్యంగా మేషరాశిలో గురుడు, మీనరాశిలో రాహువు, రవి, శుక్రులు, కుంభరాశిలో శని, కుజులు. ఈ విధంగా మన యొక్క గ్రహస్థితి చూసినట్లయితే కన్యారాశిలో కేతువు, చంద్రుడు మీన, మేష, వృషభ రాశుల్లో ఈ వారం చంద్ర సంచారం ఉన్నది. అయితే ఈ వారం ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మన నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. అందరికీ కూడా అభయ ఆయు ఆయు అందరికీ కూడా అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాదులు కలగాలని చెప్పి కోరుకుంటూ మనం ఈ వారం కొత్త సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం కాబట్టి మరి రాశి ఫలాలు తెలుసుకుందాం. మేషరాశి, ఈ మేషరాశి వారికి శని కుజులు లాభస్థానంలో చాలా యోగదాయకంగా ఉన్నారు. మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. ఉన్నప్పటికీ మేషరాశిలోనే మనకి గురుడు ఉన్నాడు. చంద్రుడు వ్యయ, జన్మ, ద్వితీయ స్థానాల్లో ఈ వారం చంద్ర సంచారం ఉంటుంది. ఈ వారం ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వారపు మధ్యలో యోగించే అవకాశాలు ఉన్నాయి. క్రయ విక్రయాదులు, కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. వార ప్రారంభం అకాల భోజనము, శ్రమ. వారాంతం కొద్దిగా ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా పనిభారం ఎక్కువగా ఉన్న ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. వృత్తుల పరంగా చూసినట్లయితే వారపు మధ్యలో ఆర్థిక ప్రయోజనాలు, వారాంతం కార్యజయం ఉన్నది. విద్యార్థులకు విదేశీయాన ప్రయత్నాలు లాభిస్తాయి. చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఈ వారం పూర్తి చేసేటువంటి అవకాశాలు ఈ రాశి వారికి స్పష్టంగా కనపడుతున్నాయి.
మహిళలు కూడా సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే బుధవారం నుండి శుక్ర బుధ గురు శుక్రవారాల్లో ఆర్థిక వెసులుబాట్లు, ఆర్థిక సర్దుబాట్లు, వ్యాపార సంబంధమైన లాభాలు కనబడుతున్నాయి. ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ క్రయ విక్రయాదులు యోగిస్తాయి. అదేవిధంగా లోహ యంత్ర కార్మికులకి చాలా అనుకూలంగా ఉన్నది. ఫైనాన్స్ వారికి సామాన్యంగాను, IT shares వారికి అనుకూలంగాను కనబడుతోంది. మిగిలిన జనరల్ కిరాణా మొదలుగా కలిగిన వారికి అందరికీ కూడా వారపు మధ్య నుండి యోగదాయకంగా ఉన్నది. మరి ఈ రాశి వారు సంఖ్యల్లో మనం ఏడో నెంబర్ వాడాలి. రంగుల్లో ఈ వారం తేనె రంగు వాడడం చాలా మంచిది. ఈ రాశి వారు అమ్మవారిని ఆరాధన చేయడం చాలా మంచిది. అమ్మవారి యొక్క ఆరాధన ప్రీతి కోసం గారెలు అమ్మవారికి నైవేద్యం పెట్టడం లేదా మినుగులు మినపప్పు దానం చేయడం శ్రేష్టం. కలర్స్లో మనం తేనె రంగు వాడండి, యోగదాయకంగా ఉన్నది. vrishabha రాశి వారికి ఈ వారం చంద్రుడు ఏకాదశ ద్వాదశ జన్మస్థానాల్లో సంచారం. చంద్రబలం చాలా అనుకూలంగా ఉన్నది. అంతేకాకుండా ఈ రాశి వారికి రాహువు, శుక్రుడు, బుధుడు ఈ మూడు గ్రహాలు యోగవంతంగా ఉన్నాయి. మీరు చేసేటువంటి పనికి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు తప్పనిసరిగా లభిస్తాయి. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఏదైతే ఉన్నాయో, ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా నెరవేర్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనుకూలించేటువంటి ప్రభావం కూడా ఎక్కువగా కనబడుతోంది. ఇంకా విందుల వినోదాల్లోనూ శుభపుణ్య కార్యక్రమాల్లోనూ పాల్గొనే అవకాశాలు ఈ రాశి వారికి పుష్కలంగా ఉన్నాయి. గృహ మరమ్మతులు కానీ, గృహ అలంకారాలు కానీ, గృహోపకరణాలు కానీ సమకూర్చుకునేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి వార ప్రారంభంలో కార్యజయం, బంధుమిత్రుల యొక్క సమాగమం, వారం మధ్యలో కూడా సుపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, వారాంతం సామాన్యమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారికి గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా యోగవంతంగా ఉన్నది. రాజకీయ నాయకులకి సామాన్యమే. విద్యార్థులు గణపతిని పూజించాలి. మహిళలు కూడా గణపతిని బాగా పూజించడం మంచిది. మరి న్యాయవాదులు, వైద్యులు వృత్తుల పరంగా కలిగిన వారికి ఆర్థిక ప్రోత్సాహం, వ్యాపార పరంగా అన్ని రంగాల వ్యాపారస్తులకి ఆర్థిక పరమైన సర్దుబాట్లు ఈ వారం తప్పనిసరిగా జరుగుతాయి.
దాంతోపాటు ఈ రాశి వారికి మనం చెప్పాలి అంటే అపరాధాన్య వారికి, షేర్స్ వారికి అనుకూలంగా ఉన్నది. గృహోపకరణాలు, కమిషన్ సంబంధమైన వ్యాపారాదులకి లాభసాటిగా ఉంటుంది. ఈ రాశి వారు ఆరాధించవలసిన దైవం శివారాధన, గురువారం నాడు శనగల్ని దానం చేయడం, గురువార నియమం పెట్టుకోవడం చాలా మంచిది. ఈ మిథున రాశి వారికి వారం రవి దశమ స్థాన సంచారం, గురుడు ఏకాదశ స్థాన సంచారం, మరి చంద్రుడు దశమ ఏకాదశ ద్వాదశ స్థానాల్లో సంచారం చాలా యోగవంతంగా ఉన్నది. మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఉద్యోగంలో చక్కని మార్పులు వస్తాయి. నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభిస్తాయి. ఇంకా కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు సంభవిస్తాయి. గత నాలుగు వారాల కంటే ఈ వారం రవి బలం, చంద్రబలం కూడా అనుకూలంగా ఉండడం వల్ల అన్ని పనులు కూడా నిదానంగా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. నిరుద్యోగ అవకాశాలతో పాటు ఉద్యోగులకి పదోన్నతులు కానీ ఆర్థిక ప్రోత్సాహం కానీ లభిస్తుంది. రాజకీయ నాయకులు ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తుల పరంగా ఉన్నవారు కూడా న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి కాస్త అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఇంకా చేత వృత్తులు చేసుకునే వారికి కూడా కొంత యోగదాయకంగా కనపడుతోంది. వ్యాపార పరంగా చూసినట్లయితే షేర్సు, IT రంగము, రియల్ ఎస్టేటు, ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికలు మొదలుగా కలిగిన వ్యాపారస్తులకి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. వార ప్రారంభం నుండి గురువారం వరకు ఈ రాశి వారికి అనుకూలత. వారాంతం కాస్త నిదానంగా ఉండడం మంచిది. మహిళలకి, విద్యార్థులకి కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. ఈ రాశి వారు విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజిస్తూ ఉండండి. ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే తప్పనిసరిగా మనం దశమంలో ఉన్నటువంటి రవి భగవానుడు ఉన్నాడు, ఆయన్ని ఆరాధించడం మంచిది. అదేవిధంగా మనం రాహు యొక్క ఆరాధన కూడా చేయడం చాలా మంచిది. రాహు యొక్క ఆరాధన కూడా మీకు యోగదాయకంగా ఉంటుంది. అంటే అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యండి. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. సంఖ్యల్లో ఐదు నెంబరు, రంగుల్లో ఆకుపచ్చ రంగు ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ కర్కాటక రాశి వారికి గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. చంద్రబలం మాత్రం అనుకూలంగా ఉంది. చంద్రుడు దశమ, ఏకాదశ, ద్వాదశ స్థానాల్లో సంచారం కాబట్టి ఈ రాశి వారికి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం ద్వారా కొంతవరకు అనుకూలమైనటువంటి మార్పులు ఉంటాయి. మొట్టమొదట నవమ స్థాన సంచారంలో ప్రయాణాదులు, వార ప్రారంభంలో ప్రయాణాదులు ఉండే అవకాశాలు ఉన్నాయి. తర్వాత దశమి ఏకాదశ స్థానాల్లో కార్యజయం, ఆర్థిక లాభాలు, కాస్త ఆర్థిక సర్దుబాట్లు ఉన్నాయి. నుంచి ఉండడం మంచిది. అంటే మీరు ఏదైనా మామూలుగా చేయవలసిన పనులు ఏమైనా ఉన్నట్లయితే బుధవారం నుండి చెయ్యండి, అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. అంటే కొత్త కొత్త ప్రారంభాలు, దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనుల్లో శ్రద్ధ అనేది అవసరం. ఓ ఇల్లు కొనాలన్నా, అమ్మాలన్నా, ఇలా వ్యాపారం ప్రారంభించాలన్నా, నూతన ఉద్యోగ ప్రయత్నాలు, సంతానపరమైన వ్యవహారాలు, వివాహాది విషయాలు వాయిదా పడడానికి ఎక్కువ అవకాశాలు కనపడుతున్నాయి. అయితే మీ మనకి ఇందాక మనం అనుకున్నట్లుగా బుధవారం నుండి ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. విద్యార్థులు ఎక్కువ కృషి చేయాలి. స్త్రీలు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఈ వారం ఈ రాశిలో ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసిన పని శని భగవానుడికి తైలాభిషేకం చేయడం మంచిది. శనివారం నవగ్రహ ప్రదక్షిణ చేయండి, నవగ్రహ స్తోత్రాల్ని పఠించండి. వ్యాపార పరంగా నూతనమైనటువంటి వ్యాపారాదులు కానీ పార్ట్నర్స్తో కానీ మరి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆర్థికపరమైన వ్యవహారం శని భగవానుడి యొక్క అభిషేకంతో పాటు నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ స్తోత్రం చేయండి. మరి దానాల్లో నువ్వులు దానం, అదేవిధంగా గోధుమలు దానం చేయడం కూడా మంచిది. నువ్వులైతే శనివారం, గోధుమలైతే ఆదివారం నాడు చేయాలి. ఇంకా సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు కాస్త మరింత ప్రయోజనాన్ని ఇవ్వగలుగుతుంది. ఈ శివరాశికి యోగించే గ్రహం గురుడు. మరి చంద్రుడు అష్టమ, నవమ, దశమ స్థానాల్లో సంచారం. ఇంకా సప్తమంలో శని కుజులు, అష్టమంలో రవి బుధుడు రాహు, ఇలా ఇటువంటి పరిస్థితులన్నీ ఉన్నాయి. ఈ రాశి వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సమస్యలు వచ్చినా గురుడి యొక్క బలం వలన అన్నీ పటాపంచలైపోతాయి. అంటే అన్ని సమస్యల నుండి వారు బయటపడి వారి యొక్క కార్యక్రమాలను నిర్విఘ్నంగా పూర్తి చేయగలుగుతారు. ధనము వారికి సమయానికి ధనం తప్పనిసరిగా చేకూరుతుంది. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. శత్రుబాధలు అనేవి మీదకు వచ్చినా వాళ్ళు రాలేరు. ఈ విధంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా ఈ వారం విజయవంతంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉన్నాయి. వార ప్రారంభంలో ఆరోగ్య సూత్రాలు, వారపు మధ్యలో ప్రయాణాదులు, వారాంతం అన్నింటా విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో అనుకూలమైన మార్పులు ఉంటాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలతో పాటు ఆర్థిక సహాయాలు కూడా పొందగలుగుతారు. పబ్లిక్లో రిలేషన్స్ పెరుగుతాయి. గౌరవ మర్యాదలు కూడా ఎక్కువగా లభిస్తాయి. అయితే ఉద్యోగస్తులకి అధికారుల యొక్క మెప్పు, రాజకీయ నాయకులకు కూడా అనుకూలత, వృత్తుల వారికి కూడా ఆర్థిక ప్రోత్సాహం, విద్యార్థులకి మహిళలకి కూడా చాలా చక్కని అవకాశాలు ఉన్నాయి. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే బుధవారం నుండి వారాంతం వరకు అన్ని రంగాల వ్యాపారస్తులకి ఆర్థికపరమైన సర్దుబాట్లు అయితే జరుగుతాయి. ఈ రాశి వారికి సంఖ్యల్లో ఒకటి, రంగుల్లో ఎరుపు ధరించడం మంచిది. ఈ రాశి వారి ఈ సప్తమ స్థానంలో సూర్య భగవానుడు ఉన్నాడు కాబట్టి ఆ ఉండడం చేత ఆదిత్య హృదయాన్ని పఠించండి, మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. అదేవిధంగా తెలుపు రంగు ధరించడం ద్వారా కూడా మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఈ కన్యారాశి వారికి చంద్రుడు సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో సంచారం. ఈ రాశి వారికి మరి శని కుజులు యోగదాయకంగా ఉంటారు. అంటే స్థిరాస్తి వ్యవహారాలు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఏ పనైనా కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. అయితే అష్టమంలో బుధుడు ఉండడం వలన మీ యొక్క క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉండవు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు తీసుకోవాలి. అలాగే రూపాయికి రూపాయి పావలా ఖర్చు అవుతున్నట్లుగా కూడా వ్యయం చాలా ఎక్కువగా జరిగే అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. వార ప్రారంభంలో అన్ని కార్యక్రమాలు చక్కగా పూర్తి చేయగలుగుతారు. వారం మధ్యలో సామాన్యమైన ఫలితాలు, వారాంతం కాస్త దూరంగా ఉండడం మంచిది.
అయితే ఈ రాశి వారికి మనం ఉద్యోగస్తులు చూసినట్లయితే సామాన్యమైన ఫలితాలే కనబడుతున్నాయి. రాజకీయ నాయకులకు కొంతవరకు అనుకూలంగా ఉన్నది. స్వతంత్ర వృత్తి వారికి కూడా మరి రియల్ ఎస్టేట్ చేసేవారు కావచ్చు, చేతి వృత్తులు చేసేవారు కొంతమంది, అలాగే న్యాయవాదులు, కళారంగం వారికి వీరందరికీ కూడా వార ప్రారంభం కాస్త ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. వ్యాపార పరంగా మనం చూసినట్లయితే లోహ, యంత్ర, వాహన, రియల్ ఎస్టేట్ వారికి, షేర్స్ వారికి, IT రంగం వారికి, జనరల్ కిరాణా, మెడికల్ ఫ్యాన్సీ వారికి వార ప్రారంభం నుంచి క్రమేపీ మనకి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఈ రాశి వారు శివారాధన చేయడం, గురువారం నాడు దానాల్లో శనగలు దానం చేయడం, స్తోత్రాల్లో దక్షిణామూర్తి స్తోత్రం పఠించడం మంచిది. రంగుల్లో గ్రీను, సంఖ్యల్లో ఆరు ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. ఈ తులారాశి వారికి వారం మనం చూసినట్లయితే రవి, బుధుడు, రాహు షష్ఠ స్థానంలో, సప్తమంలో గురుడి యొక్క సంచారం ఉన్నాయి. ఈ రాశి వారికి వారం చాలా అదృష్టకాలం. షష్ఠ, సప్తమ, అష్టమ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా చక్కగా పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైనటువంటి ప్రయత్నాల్లో అనుకూలత ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా పూర్తి చేయగలుగుతారు. మీరు తలిచినటువంటి కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయడంతో పాటు గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగస్తులకి చక్కని ప్రోత్సాహం, నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. ఉత్సాహంగా తమ తమ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి, మహిళలకి కూడా ఈ వారం చాలా చక్కని ప్రోత్సాహం ఉన్నది. గత నాలుగు వారాల కంటే ఈ వారం ఈ తులారాశి వారికి చంద్రబలం, రవిబలం సంపూర్ణంగా ఉండడం ద్వారా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. మరి వృత్తుల పరంగా చూసినట్లయితే వృత్తుల వారికి కూడా కళారంగం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. అలాగే న్యాయవాదులు, వైద్యులు, చేతివృత్తి పరివారు, సంచార వ్యాపారస్తులు వారికి యోగదాయకంగా ఉన్నది. వ్యాపారస్తులకి వార ప్రారంభం నుంచే క్రమేపీ అనుకూలమైనటువంటి ఆర్థిక లావాదేవీలు చక్కగా అన్ని రంగాల వారికి జరుగుతాయి. ఇక లోహ అలాగనే రియల్ ఎస్టేట్ వారికి సామాన్యంగా ఉన్నది. ఈ రాశి వారు తప్పనిసరిగా శని భగవానుడిని పూజించడం చాలా మంచిది. దాంతోపాటు సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరాధన చేయడం మంచిది. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి.
ఇంకా సంఖ్యల్లో ఆరు, రంగుల్లో తెలుపు ధరించండి. ఈ వారం అన్నింటా కూడా విజయం సాధిస్తారు. తప్పనిసరిగా అతి ఉత్సాహంతో ముందుకి బయలుదేరి వెళ్ళవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారం చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం చేత మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. దాంతోపాటు శుక్రుడు కూడా పంచమస్థాన సంచారం వల్ల శుభపుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం, బంధుమిత్రుల యొక్క సమాగమాలు ఉంటాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు అవుతాయి. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఒక శాతం వాయిదా పడినా మిగిలినటువంటి కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. అయితే ఈ రాశి వారికి గృహోపకరణాలు, అలంకారాలు సమకూర్చుకోవడం అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఇంకా వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు కూడా వార ప్రారంభం నుంచి క్రమేపీ అనుకూలంగా ఉన్నాయి. వృత్తుల వారికి ఆర్థిక సర్దుబాటులు, విద్యార్థులు గణపతి యొక్క ఆరాధన చేయవలసిన అవసరం ఉన్నది. మహిళలు కూడా ఆధ్యాత్మికమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. గత వారం కంటే ఈ వారం అనుకూలంగా ఉన్నది. సంఖ్యల్లో తొమ్మిది, రంగుల్లో తెలుపు. ఆరాధనలో నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ మంచిది. దానాల్లో కందులు కానీ కందిపప్పు కానీ దానం చేయండి. అవకాశం ఉన్నట్లయితే కందిపప్పుని ఎర్ర గుడ్డలో ఓ పావు కిలో కట్టి ప్రవహించి ప్రవహించే నదిలో మంగళవారం కనుక వదిలిపెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ ధనురాశి వారికి శని కుజులు తృతీయ స్థాన సంచారం, పంచమంలో గురుడు, చతుర్థ పంచమ షష్ఠ స్థానాల్లో చంద్ర సంచారం ఈ వారం ఉన్నది. యోగించే గ్రహాలు శని, కుజుడు, గురుడు. కాబట్టి కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో అనుకూలత, స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో అనుకూలత, సోదర వర్గమైనటువంటి అనుకూలత లభిస్తుంది. శత్రు బాధలు తగ్గుతాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు వాయిదా పడతాయి. మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా ఇటు అటు మారే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు చేసుకునే ప్రణాళికలు, ఈ పని ఇలా చేయాలి ఇలా చేయాలంటే అలా జరగకపోవచ్చు, వేరే విధంగా జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. దానికి ఏమిటయ్యా కారణం అంటే మీ దగ్గర ఉన్నటువంటి మిత్రులు, అంటే మిమ్మల్ని మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు, వారి వలన ఈ కార్యక్రమాలు వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతారు.
ఉద్యోగపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైన మార్పులు ఉంటాయి. రాజకీయ పరంగా అనుకూలంగా ఉన్నది. విద్యార్థులు, మహిళలకి చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. వృత్తుల వారికి కూడా సంచార వ్యాపారస్తులు, సంచార వృత్తులు, చేతి వృత్తులు, కార్మికులకి కొంతవరకు అనుకూలత కనబడుతోంది. ఈ రాశి వారు తప్పనిసరిగా చేయవలసింది ఏమిటయా అంటే సూర్య భగవాను ఆరాధించడం, ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని పఠించడం మంచిది. చతుర్థ స్థానంలో ఉన్నటువంటి సూర్య భగవానుడి ప్రీతి కోసం గోధుమలు దానం చేయడం చాలా మంచిది. గోధుమలు దానం చేయడానికి వీలు లేని వారు ఆ గోధుమ రొట్టెలను లేని వారికి పంచిపెట్టవచ్చును. వ్యాపారపరంగా కూడా ఆర్థిక లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. సంఖ్యల్లో ఈ రాశి వారికి నాలుగో నెంబరు ఎక్కువగా వాడండి. రంగుల్లో ఎరుపు, దానాల్లో గోధుమల దానం శ్రేష్టం. ఈ మకర రాశి వారికి రవి, బుధుడు, రాహువు తృతీయ స్థాన సంచారం యోగదాయకంగా ఉన్నారు. ఇంకా చంద్రుడు తృతీయ, చతుర్థ, పంచమ స్థానాల్లో సంచారం, మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. ఉన్నప్పటికీ ఏళ్ళాటి శని ప్రభావం ఉన్నప్పటికీ ఈ రాశివారు ఏదైతే క్యాలిక్యులేషన్స్ వేస్తారో, ప్రణాళికలు వేస్తారో, ప్రణాళికల అనుగుణంగా కార్యాన్ని తప్పనిసరిగా పూర్తి చేయగలుగుతారు. సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆత్మస్థైర్యం మెండుగా ఉంటుంది. అనుకున్నటువంటి కార్యక్రమాల్ని సమయానుకూలంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే అధికారులు, ఉద్యోగస్తులు అధికారుల యొక్క మెప్పు పొందుతారు. నిరుద్యోగులకు కూడా అవకాశాలు ఉంటాయి. గతంలో ఉద్యోగంలో ఏ సమస్యలు అయితే ఉన్నాయో సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు వ్యవహారాదులు, గొడవలు, చికాకులు ఇవన్నీ కూడా తగ్గుముఖం తప్పనిసరిగా పడతాయి. అంతేకాకుండా మీ ఆలోచనలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే స్వతంత్ర వృత్తి వారికి వృత్తుల పరమైనటువంటి వ్యవహారాల్లో ఆర్థిక సర్దుబాటులు, కార్యజయం, మీరు సమాధానం చెప్పవలసిన పరిస్థితి వచ్చినప్పటికీ కూడా తప్పిపోవడం, అంతేకాకుండా ఎదరవాళ్ళు తప్పులు తెలుసుకుని మీ దగ్గరికి రావడం, అంటే పాత మన నుండి వెళ్ళిన వారు మళ్ళా తిరిగి మన దగ్గరికి వచ్చేటువంటి ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. ఆ దిశగా అనుకూలమైనటువంటి సమయం ఈ రాశి వారికి నడుస్తోంది. తొందరగా గురుడి యొక్క బలం కూడా ఈ రాశి వారికి వస్తుంది. అంచేత ఈ యొక్క ఇప్పటి నుంచే ఈ రాశి వారికి అనుకూలమైన వాతావరణం అనేది కనపడుతోంది.
ఈ రాశి వారికి వ్యాపారపరమైనటువంటి విషయాల్లో అనుకూలమైన మార్పులు ఉంటాయి. మరి వార ప్రారంభంలో అన్నింటా విజయం సాధించగలుగుతారు. వారం మధ్యలో కాస్త వివాదాలకి దూరంగా ఉండాలి. వారాంతం కార్యజయం. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి వారం అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడింది కాబట్టి అన్ని రంగాల వారు ముందుకు వెళ్ళాలి. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించండి. అలాగే మహిళలు గురువార నియమం చెయ్యండి. గురువారం నాడు శనగల్ని దానం చెయ్యండి. మరి ఈ రాశి వారు శని భగవానుడికి తైలాభిషేకం చేస్తూ శనివార నియమం పాటించడం, సంఖ్యల్లో ఎనిమిది నెంబరు, మరి రంగుల్లో లైట్ బ్లూ కలర్ కలర్ ధరించడం ద్వారా మరిన్ని మంచి ఫలితాల్ని పొందగలుగుతారు. కుంభరాశి వారికి ద్వితీయంలో బుధుడు శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. అలాగే చంద్ర సంచారం కూడా ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. మిగిలిన గ్రహాలన్నీ సామాన్యంగా ఉన్నాయి. జన్మంలో శనికుజులు, ద్వితీయంలో రవి, శుక్రుడు, రాహు, ఈ గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి. ఉన్నప్పటికీ మీ యొక్క ప్రణాళికలు సక్సెస్ఫుల్గా ముందుకు వెడతాయి. మీరు ఏవైతే అనుకుంటారో, ఏ విధంగా అయితే ప్లాన్ చేసుకుంటారో ఆ ప్లాన్ అనేది తప్పనిసరిగా ఈ వారం విజయవంతమవుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. అలంకారాలు, వస్తువులు కానీ వస్త్రాలు కానీ ఇటువంటి సమకూర్చుకునే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క మానసికమైన ప్రశాంత వాతావరణం ఈరోజు ఉంటుంది. మరి ఈ రాశి వారు మనం ఇంకా ఆలోచించినట్లయితే సంఖ్యల్లో ఆరవ నెంబరు వాడడం మంచిది. విద్యా అలాగనే రంగుల్లో లైట్ బ్లూ కలర్ వాడండి. ఆరాధనలో సూర్య భగవానుడిని బాగా ఆరాధించండి. ఆదిత్య హృదయం వినండి. అలాగనే దానాల్లో గోధుమలు కానీ గోధుమలు కానీ నువ్వులు కానీ దానం చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా మరి వృత్తిపరమైన విషయాలు అవ్వచ్చు, వ్యాపారపరమైన విషయాలు అవ్వచ్చు, కాస్త వెసులుబాటు ఉంటుంది. ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం ఉండే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి. ఈ మీనరాశి వారికి గ్రహాలన్నీ కూడా మిశ్రమైనటువంటి ఫలితం కనబడుతున్నాయి. వ్యయంలో జన్మల్లోనే ఎక్కువ గ్రహాలు ఉన్నాయి. ద్వితీయంలో మనకి గురుడు ఒక్కడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే చంద్రబలం ఈ వారం అనుకూలంగా ఉంది. చంద్రుడు జన్మ ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. మానసికమైన ప్రశాంత వాతావరణం ఉంటుంది. దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు మాత్రం వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి.
అంటే క్రయ విక్రయాదులు అవ్వచ్చు, వివాహాది విషయాలు అవ్వచ్చు. ఈ వారం పెద్దగా యోగించే అవకాశాలు లేవు. అధికారుల వల్ల జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులు వ్రాత పనుల్లో నిదానం ఉండాలి. శత్రు బాధలు కూడా ఉంటాయి. అంచేత మనల్ని పొంచి ఉంటారు కాబట్టి మనం ఏ విధమైన తప్పు చేయకుండా ఉండడం చాలా మంచిది. రాజకీయ నాయకులు సభల సమావేశాల్లో, వృత్తుల వారు దగ్గర వారి దగ్గరకు వచ్చేటువంటి క్లయింట్స్ విషయంలో, పనివారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకి చాలా చక్కని అవకాశాలు ఉన్నాయి. విదేశీయాన ప్రయత్నాలు యోగించే పరిస్థితులు ఉన్నాయి. మహిళలు కూడా శ్రమ పడతారు, గుర్తింపును కూడా పొందుతారు. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు ఈ వారం చక్కగా ఉంటాయి. వారం ప్రారంభం, వారం మధ్యలో అయితే నూతనమైన వ్యాపార విషయాల్లో మాత్రం నిదానం అవసరం. సంఖ్యల్లో ఆరు, రంగుల్లో ఏ ఎరుపు. మరి దానాల్లో నువ్వులు దానం చేయండి. ఆరాధనలో నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహ స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. స్వస్తి. మరి మా కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా పుల్లెల సత్యనారాయణ అనే యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఆ ఛానల్లో మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు పెడతాం, అందరికీ ఉపయోగకరమైనటువంటి వీడియోస్. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించేటువంటి బాధ్యత మీది. చాలామంది మా కార్యక్రమాన్ని లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మనం వచ్చే వారం కలుసుకుందాం. ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.